నమస్తే my dear aspirants. ఈరోజు మన topic how to start preparation. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అంటే ఈ వీడియో నేను ఎవరి కోసం చేస్తున్నా అంటే ఇప్పుడే కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వస్తున్న వాళ్ళు, న్యూ ఎంట్రెన్స్ అవ్వచ్చు, ఇప్పుడు హౌస్ వైఫ్సే కానీ ప్రిపరేషన్ మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాం కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా చదవలేకపోతున్నాం అనుకుంటే వాళ్ళు కానీ, జాబ్ చేస్తూ ప్రిపరేషన్ కొనసాగిస్తా అనుకునే వాళ్ళు సరిగ్గా చదవలేకపోవడం కానీ, ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి ప్రిపరేషన్లో ఉండి రీసెంట్గా Paper leakage రద్దు అవ్వడం, దీంతో వాళ్ళు సఫర్ అయిపోయి మధ్యలో ప్రిపరేషన్ ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తే టాప్ గేర్లోకి వెళ్ళలేకపోతున్నామని అనుకోవడం, ఇటువంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. కానీ డైలీ పది గంటలు, పన్నెండు గంటలు, ఎనిమిది గంటలు చదివేటోళ్ళకు సీరియస్గా ఇట్లా ప్రిపరేషన్లో మంచి మోడ్లో టాప్ గేర్లు ఉన్న వాళ్ళ కోసం కాదు. సో వీళ్ళు ఇట్లా సఫర్ అవుతున్న వాళ్ళు, అనుకున్న చదవలేకపోతున్నాము అనుకునే వాళ్ళు టాప్ గేర్లోకి ఎట్లా వెళ్ళాలి అనేది నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. అది టూ వీక్స్ స్ట్రాటజీ అండి, just two weeks strategy. Two వీక్స్లో మీరు మీ ప్రిపరేషన్లో టాప్ గేర్లోకి వెళ్తారు. దానికంటే ముందుగా మనం చూద్దాం, స్ట్రాటజీ చూద్దాం. ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్ని మనం ఇక్కడ ఏమంటున్నామంటే లీస్ట్ ఎక్స్పెక్టేషన్స్ వీక్, అంటే వీక్ ఆఫ్ లీస్ట్ ఎక్స్పెక్టేషన్స్. ఎందుకంటున్నా అంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరికి నెంబర్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నేను ఈ జాబ్ కొడతా, ఆ జాబ్ కొడతా, నేను నాకు ఇది సాధించాలి, ఇది సాధించాలని ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకున్న ఏం పెద్దది అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, దాన్ని బట్టి మీరు డైలీ మీరు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ప్రిపరేషన్ స్ట్రాటజీలో కానీ ఎవరో లెక్చరరో టీచరో ఎవరో ఒకరు డైలీ పది గంటలు చదవాలి, పన్నెండు గంటలు చదవాలి, డైలీ వంద పేజీలు చదవాలి, నూట పది నూట పది పేజీలు చదవాలి, ఇవన్నీ ఏమో చెప్తుంటారు. ఇవన్నిటితోటి మనం ఒకటి స్ట్రాటజీ ప్లాన్ చేసుకొని ఫీల్డ్లోకి ఎంటర్ అవుతాం. ఎంటర్ అయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ డే మనం హండ్రెడ్ పేజెస్ అనుకుంటాం. హండ్రెడ్ పేజెస్ అనుకొని ఒక టెన్ అవర్స్ అనుకుంటాం. కానీ ఆ టెన్ అవర్స్లో ఒక టూ అవర్స్ కూడా కరెక్ట్ చదవలేక ఒక పది పదిహేను పేజీలు అయినాయి అనుకోండి. నెక్స్ట్ డే మనం మళ్ళీ ట్రై చేయడానికి ట్రై చేస్తాం, నెక్స్ట్ డే కూడా సేమ్ రిపీట్ అవుతుంది అనుకో. ఇట్లా ఒక వన్ వీక్ మనం అనుకున్నది మొత్తం ఫ్లాప్ అయితే ఆటోమేటిక్గా ఏమైపోతుంది అంటే మనకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి, రొటీన్ అయిపోతుంది అన్నట్టు, చదువుదాంలే అని మళ్ళీ ఎగ్జామ్ వస్తుంటుంది, ఎగ్జామ్ కూడా దాటిపోతుంటుంది, మనకు జాబ్ రాదు. చూస్తుంటేనేమో మనం ఫుల్ ప్రిపరేషన్లో ఉన్నట్టే ఉంటాం, కానీ మనకి ఇక్కడ జాబ్ రాదు, ప్రిపరేషన్ అవ్వదు. వీళ్ళ కోసం నేను మెయిన్గా చెప్తున్నా, ఫస్ట్ వీక్ని మనం ఏంటంటే లీస్ట్ ఎక్స్పెక్టేషన్స్ వీక్ అని ఎందుకన్నా అంటే మనం మన మీద మనము ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యేదాకా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఏ జాబ్ మనం ఫిక్స్ దాన్ని చేంజ్ చేసుకోమని అనట్లేదు, కానీ స్టార్టింగ్లో మన మీద మనము ఎక్స్పెక్టేషన్ తక్కువ చేసుకోవాలి. ప్లస్ టైంని మన హ్యాండ్లోకి తెచ్చుకోవాలి, టైంని మనం కంట్రోల్ చేస్తూ మొదలు పెట్టాలి. ఎప్పుడు మనం టైం కంట్రోల్ చేస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లెవెన్ పిఎంకి పడుకుందాం అనుకుంటే మెల్లిగా ట్వెల్వ్ అవుతుంటుంది, మార్నింగ్ సెవెన్కి లేద్దాం అనుకుంటే ఎయిట్ అవుతుంటుంది ఎగ్జాంపుల్. అలా టైం మనతో ఆడుకుంటుంటుంది. మనం మెల్లిగా టైంని కంట్రోల్ చేస్తూ మన చేతిలోకి టైంని ఎట్లా తెచ్చుకోవాలో ఇవి రెండు చేయాలి. అంటే చిన్నగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ టైంని కంట్రోల్ చేసుకోవడమే ఫస్ట్ వీక్. ఎగ్జాంపుల్ మార్నింగ్ ఇప్పుడు సెవెన్ ఏఎంకి లేద్దాం అనుకో, అనుకుంటున్నావు, కానీ నువ్వు ఎయిట్ ఏఎంకి లేస్తున్నావు. అప్పుడు నువ్వేం చేయాలి అంటే ఎయిట్ ఏఎంకి అలారం పెట్టుకోవాలి. ఎయిట్ ఏఎం కానీ eight eight mini eight hours two మినిట్స్కి అలారం పెట్టుకోవాలి. అప్పుడు నువ్వు ఎయిట్కి ఎట్లా లేస్తావు కాబట్టి ఒక టూ మినిట్స్ ముందే నువ్వు అలారం ఆపేస్తావు. సో అక్కడ నువ్వు టైంని కంట్రోల్ చేసినావు. డైలీ ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకు ముందు రోజు నువ్వు ఒక థర్టీ పేజెస్ చదివి ఉండొచ్చు, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ చదివి లీస్ట్గా thirty pages fifteen pages ten pages ఎంతో చదివినావు. అది నీకు ఇంతకు ముందు రోజు ఎంత చదివినావు నీకు తెలుసు. నెక్స్ట్ డే ఏం చేయాలి అంటే నువ్వు ఆ థర్టీ పేజెస్ కంటే ఎక్కువ పెట్టుకోవద్దు టార్గెట్, అవే థర్టీ పేజెస్ పెట్టుకోవాలి. అర్థమైంది అనుకుంటా. మళ్ళీ హండ్రెడ్ పేజెస్ పెట్టుకుని మళ్ళీ డిసప్పాయింట్ అవ్వద్దు. ఆ థర్టీ పేజెస్ పెట్టుకొని టూ అవర్స్ చదివినావా త్రీ అవర్స్ చదివినావా డిసైడ్ చేసుకోవాలి. ఆ సేమ్ దానికంటే కొంచెం తక్కువ చేసుకోవాలి. కానీ ఆ ఫస్ట్ డే ఏమైంది, నువ్వు జస్ట్ త్రీ అవర్సే పెట్టుకున్నావు, థర్టీ పేజెస్ పెట్టుకున్నావు. నువ్వు ఆబ్వియస్గా రీచ్ అవుతావు, ఎందుకంటే ఇంతకుముందు రోజు నువ్వు అనుకున్నది లీస్ట్గా చదివిందే థర్టీ పేజెస్, అంతకంటే తక్కువ చదవవు నీకు తెలుసు. సరే అంతకంటే తక్కువ చదివే ఛాన్సెస్ ఉంటే అంతకంటే తక్కువనే పెట్టుకో టార్గెట్. కానీ నువ్వు అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది తక్కువ పెట్టుకుంటే ఫస్ట్ డే. సెకండ్ డే ఏం చేస్తావు, కొంచెం మంచిగా కొద్దిగా అర్థమవుతుంది నాకు ఓకే అనిపిస్తే కొంచెం పెంచు, లేకపోతే మళ్ళీ సేమ్ అదే పెట్టుకో, షెడ్యూల్ కూడా సేమ్ పెట్టుకో. మళ్ళీ ఎయిట్ ఏఎం లేగు, అలారం ఆఫ్ చేసుకో. మళ్ళీ ఆఫ్టర్నూన్ వన్ పిఎంకి తిందాం అనుకుంటున్నావు అనుకో, ఎప్పుడు నీకు టూ పిఎం అవుతుంది అనుకో తినడము, టూ పిఎంఏ పెట్టుకో టైం, తినే టైం. అంటే నీకు మెల్లిమెల్లిగా ఏంది, నువ్వు తినేటప్పుడే టూ అవుతుంటుంది. నువ్వు త్రీ అవర్స్ చదివితే థర్టీ పేజెస్ అయిపోతుంటాయి. నువ్వు అనుకున్నట్టే నీకు అనుకున్నట్టు అవుతుంటుంది. ఇప్పుడు ట్వెల్వ్ పిఎంకే నువ్వు పడుకుంటున్నావు, ఎంత ట్రై చేసినా వాళ్ళు లెవెన్కి పడుకోలేకపోతున్నావు, ట్వెల్వ్ పిఎంఏ అని ఫిక్స్ చేసుకో. అంటే నువ్వు అనుకున్నప్పుడే పడుకుంటున్నావు, నువ్వు పడుకున్నప్పుడే ట్వెల్వ్ అవుతుంది. అర్థమవుతుంది అనుకుంటున్నా నేను చెప్పింది. నువ్వు ఎప్పుడు పడుకుంటావు అప్పుడే ట్వెల్వ్ పిఎం అవుతుంది. నువ్వు ఎప్పుడు ఎయిట్కి లేద్దాం అనుకుంటున్నావు కాబట్టి ఎయిట్కి లేస్తున్నావు. అంటే టైము నువ్వు చేసే పనులలోనే టైము అనేది ఏంటి, అలైన్మెంట్ వస్తుంటుంది అన్నట్టు. నువ్వు ఎయిట్కే లేస్తున్నావు అంటే అది నువ్వు ముందే ఫిక్స్ అయినావు, మ్యాక్సిమం ఆ తర్వాత నువ్వు లెవెల్ ఎయిట్కే లేస్తావు, సెవెన్కి అనుకుంటే లేవట్లేదు. అట్లా ఒక టూ డేస్ నువ్వు అనుకున్నది అనుకున్న టైం అయ్యేటట్టు చూసుకోవాలి. కొంతమంది టెన్కి లేచారు అనుకో, టెన్నే పెట్టుకోండి, మీకు ఎప్పుడు లేస్తున్నారో అది చూసుకోండి. ఒక టూ డేస్ తర్వాత మెల్లిగా ఏం చేయాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుకు తీసుకొచ్చుకోవాలి టైం. ఒక టెన్ పేజెస్ ఫిఫ్టీన్ పేజెస్ పెంచుకొని ఒక వన్ అవర్ పెంచుకోవాలి, one hour half an hour పెంచుకోవాలి. నీ స్కెడ్యూల్ అది అవుతుంది అన్నట్టే మెల్లిగా నీ మీద నీ గ్రిప్ వస్తుంటుంది. ఈ టైంలో నువ్వేం చేయాలి అంటే సింపుల్ సబ్జెక్ట్స్ తీసుకోవాలి. సింపుల్ సబ్జెక్ట్ తీసుకొని ఈజీ టాపిక్స్ తీసుకోవాలి. అప్పుడు నీకేంటంటే ఒకవేళ నీకు బ్రెయిన్ సెట్ అవ్వకున్నా ఇంకా నీకు అటు ఇటు అవ్వకున్నా కూడా టాపిక్స్ కాంప్లికేట్ ఉండవు, ఈజీగా అర్థమవుతుంటుంది, నువ్వు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతావు. స్టార్టింగ్లో నువ్వు టఫ్ సబ్జెక్ట్స్ పెట్టుకున్నావు అనుకో, మధ్యలోనే ఆపేస్తావు, ఆ మూడు గంటలు కూడా అవ్వకపోవచ్చు. సింపుల్ టాపిక్స్ అంటే మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క సింపుల్ ఉండొచ్చు. నేను ఎగ్జాంపుల్ ఇక్కడ పాలిటీ తీసుకుంటున్నా. ఫస్ట్ వీక్లో ఈ టైం టేబుల్ని నువ్వు స్కెడ్యూల్ని ఎట్లా నీ చేతిలోకి తెచ్చుకుంటావో దాంతో సింపుల్ టాపిక్ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రియాంబుల్ ఉంది.
We the people of India అని స్టార్ట్ అవుతుంది కదా, ఆ ప్రియాంబుల్ సింపుల్గా, అందులో నీకు అంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, సింపుల్గా అయిపోతుంది. ఇంకోటి సాలియంట్ ఫీచర్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అని ఉంటుంది. దాంట్లో ఏముంటుంది? సోవర్నిటీ, ఇంటిగ్రిటీ, ఇటువంటివి, సిటిజన్షిప్ అన్ని సింపుల్గా ఉంటాయి అన్నట్టు. దీనిలో బట్టి పట్టాల్సినవి ఏమి ఉండవు. ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి, చాలా సింపుల్ సబ్ సింపుల్ సబ్జెక్టు, ఈజీగా అర్థమవుతుంది. ఇటువంటి సింపుల్ సింపుల్ సబ్జెక్ట్స్ తక్కువ టైం పెట్టుకుంటున్నావు, నువ్వు అనుకున్న టైంకి లేస్తున్నావు, అనుకున్న టైంకి పడుకుంటున్నావు, అనుకున్న టైంకే తింటున్నావు. ఎందుకంటే నువ్వు మ్యాక్సిమం ఏ టైంకి నువ్వేం చేయగలుగుతావు, వరెస్ట్ కేసు పెట్టుకోవాలి టైం. టూ పిఎంకి అట్లీస్ట్ నువ్వు పక్కా తింటావు అనుకుంటే అదే పెట్టుకోవాలి. వన్కి పెట్టుకొని సఫర్ అయిపోయారు, నేను వన్కి తిందాం అనుకున్నా కానీ తినలేదు, టూ అవుతుంది, అయ్యో నేను టూకి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నా, ఇప్పుడు త్రీ అవుతుంది, అట్లా ఉండొద్దు. టూకి తినాలి, త్రీకి ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుందంటే రెగ్యులర్గా త్రీకే స్టార్ట్ చేయాలి. అట్లా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కంట్రోల్ తెచ్చుకొని ఒక వన్ వీక్ ఒక త్రీ ఫోర్ డేస్ వరకు మెల్లిమెల్లిగా హాఫ్ అన్ అవర్ తక్కువ చేసుకుంటూ రావాలి. ఈ మధ్యలో ఇంకా మాకు ఇంకా కాన్ఫిడెన్స్ రావట్లేదు, ఇంకా నా మా ప్రిపరేషన్ డిరేల్ అయ్యి ఉంది, ఇంకా మేము ట్రాక్లోకి రావట్లేదు అనుకుంటే మధ్యలో మధ్యలో కొంచెం ఇన్స్పిరేషన్ మూవీస్ చూడండి. ఏంటి, ట్వెల్త్ ఫెయిల్, రీసెంట్గా వచ్చిన best movie, one of the best movie Twelfth Fail. ఇది single solution for all problems, అంటే అది రియల్ స్టోరీ. దాంట్లో ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అవుతాడు. అది ఏంటి అనేది రియల్ స్టోరీ, రియల్గా జరిగిన స్టోరీని బేస్ చేసుకుని తీసిర్రు. దాంట్లో ఆయనకు మనీ ప్రాబ్లం ఉంటుంది, తర్వాత టైము సఫిషియెంట్గా ఉండదు, జాబు ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ తోటి ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అవుతాడు. అది రియల్ స్టోరీ, ఒకసారి చూడండి, పక్కా మీరు ఇన్స్పైర్ అవుతారు, ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఇన్స్పైర్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి కూర్చొని మళ్ళీ ఒకసారి ఆలోచించుకో. ఇన్స్పైర్ అయిపోయి అక్కడ ఇన్స్పైర్ అయ్యి వచ్చి కూర్చోవద్దు, ఇంటికి వచ్చి ఒకసారి ఆలోచించి మళ్ళీ ఒకసారి మనం స్కెడ్యూల్ని రీడ్రా చేసుకోవాలి. అప్పటికి ఒక త్రీ ఫోర్ డేస్ అయి ఉంటుంది కదా, అప్పుడు స్కెడ్యూల్ని కొంచెం ఎంతో కొంత మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ ప్రిపరేషన్లోకి వెళ్ళాలి. ఇంకా కొంచెం మీకు ఇంకా బూస్టింగ్ కావాలి. ఇప్పుడు మీరు డైలీ త్రీ అవర్స్ అనుకుంటున్నారు కదా, త్రీ అవర్స్ తర్వాత ఇంకా మీకు చాలా ఖాళీ టైం ఉంటుంది కదా, ఊరికి ఏదో ఒకటి మనం చూసే బదులు ఇటువంటి ఇన్స్పిరేషనల్ మూవీస్, ట్వెల్త్ ఫెయిల్ కావచ్చు, super thirty, Anand sir real, ఆయన mathematician, I I T every year thirty మెంబర్స్కి ఐఐటి పక్కా వస్తుంది, అది కూడా రియల్ స్టోరీ. హృతిక్ రోషన్ దీంట్లో హీరో. ఇది కూడా చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ, ఒకసారి చూడండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే, పోలీసు కొట్టాలనుకునే వాళ్ళైతే విక్రమాదిత్యన్ మూవీ చూడండి, దల్కర్ సల్మాన్ హీరో దీంట్లో, కొన్ని ఇయర్స్ ముందు వచ్చింది విక్రమాదిత్యన్. ఇవి చూడండి, చూస్తే మీరు ఎంతో కొంత ఇన్స్పైర్ అవుతారు. అంటే ఈ వీక్ మొత్తం మీరు ఫుల్గా ఎట్లాగో ఫుల్ ప్లేట్గా చదవలేరు, త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ చదువుతుంటారు. కానీ వీక్ ఎండింగ్ వచ్చేసరికి ఏమవుతుందంటే మీరు అనుకున్నదే అవుతుంటుంది. త్రీ అవర్స్ చదవాలనుకుంటే త్రీ అవర్స్ చదువుకుంటారు, ఫోర్ అవర్స్ చదవాలంటే ఫోర్ అవర్స్ చదువుతుంటారు, థర్టీ పేజెస్ అంటే థర్టీ పేజెస్. మెల్లిమెల్లిగా ఈ వీక్ అయిపోయేసరికి ఇంప్రూవ్ అవుతుంటుంది. ఇంప్రూవ్ అయిపోయిన తర్వాత మెల్లిగా మీరు ఏం చేయాలంటే కొంచెం మీడియం మీడియం టాపిక్స్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీడియం లెవెల్ హార్డ్ ఉన్నవి డిపిఎస్పిస్, అంటే directive principles of state policy, ప్రాదేశిక సూత్రాలు, ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు, ఇటువంటి టాపిక్స్లోకి మెల్లిగా రావాలి. మెల్లిగా వచ్చి లాస్ట్కి ఏంటి డోస్ గట్టిగా అంటే పార్లమెంట్, ఇటువంటివి. ఈ వీక్ వచ్చేసరికి మీరు యావరేజ్గా five to six hours start అవుతారు. పక్క ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఈజీగా చదువుతారు. మీరు ఎన్ని పేజెస్ పెట్టుకుంటారో అవి మెల్లిగా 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 కంప్లీట్ అవుతుంటాయి. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతుంటాయి. దాంతో మీరు మెల్లిగా టాప్ గేర్కి వస్తుంటారు. టాప్ గేర్కి వచ్చిన తర్వాత మీరు హండ్రెడ్ పేజెస్ పెట్టుకుంటారా, వన్ ట్వంటీ పేజెస్ పెట్టుకుంటారా, నిద్రపోతారా పోరా, మీరు మార్నింగ్ ఫైవ్ ఏఎంకి లేస్తారా, ఫోర్ ఏఎంకి లేస్తారా, టెన్కే పడుకుంటారా, అది మీ ఇష్టం. కానీ మీరు టైంని ఎప్పుడు కంట్రోల్ చేసి స్టార్ట్ చేసారు అనుకో, మీ యాక్షన్స్ని బట్టి టైం ఉందనుకో, ఆటోమేటిక్గా మీరు అనుకున్నదే అవుతుంది. ఫస్ట్ మీరు టైంని కంట్రోల్ చేసి నేర్చుకోండి, ఆటోమేటిక్గా మీరు అనుకున్న జాబే వస్తుంది. మీరు ఏ పొజిషన్లో ఉండాలనుకుంటారో ఉంటారు. మీరు మాత్రం డీమోటివేట్ అవ్వకండి. ఎంతమంది అన్నా ఆస్పిరెంట్స్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అశోక్ నగర్ వెళ్తుంటారు, అక్కడ నెంబర్ ఆఫ్ బుక్స్ ఉంటాయి, చాలామంది వచ్చి కొంటుంటారు. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసరికి మనం పిచ్చి పిచ్చి లేస్తుంటారు, ఏ బుక్కులు చదవాలి ఏది కాదు. మీరు అనుకున్న బుక్కే చదవండి, దాంట్లో లేని టాపిక్స్ అప్డేట్ చేసుకోండి. అంతేగాని కొత్త బుక్కులు చేంజ్ చేసుకోవడము, స్కెడ్యూల్ చేంజ్ చేసుకోవడం, డైలీ ఇరవై గంటలు చదవడం, పది గంటలు, మెల్లిమెల్లిగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి పీక్స్కి వెళ్ళి ఆ పీక్స్కి వెళ్ళిన స్టేజ్ని కంటిన్యూస్గా కంట్రోల్ అయ్యేటట్టు మధ్యలో మధ్యలో ఇటువంటి ఇన్స్పిరేషనల్ మూవీ చూసుకుంటూ కొంచెం కొంచెం ఎంటర్టైన్మెంట్ ఫాలో అవుతూ మరీ కంప్లీట్గా అవుట్ ఆఫ్ the box వెళ్ళకుండా వెళ్తూ ఉంటే ప్రిపరేషన్కి ఇప్పుడు డేట్స్ వస్తాయి కదా, నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత మనం అనుకున్నది సక్సెస్ అవుతుంది. కానీ స్టార్టింగే ఇరవై గంటలు చదివి, పది గంటలు చదివి, పదిహేను గంటలు చదివి ఎండింగ్కి వచ్చేసరికి గంట రెండు గంటలు కూడా చదవలేకుండా ఉండకపోవడం ఇట్లా ఉండొద్దు. యూనిఫామ్గా ఉండాలి, ఒకటే లైన్ లాగా ఒకటే లెవెల్ ప్రిపరేషన్ ఉండాలి. దానికి స్టార్టింగ్ కొంచెం స్ట్రగుల్ అవుతుంది. ఒకసారి మీరు పీక్స్కి వెళ్ళారంటే మీరు అనుకున్నది ఈజీగా అవుతుంది. సో ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఫాలో అవ్వండి. కొంచెం ఇన్స్ ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఉన్న మూవీస్ చూడడము, మళ్ళీ మెల్లమెల్లగా మీరు టాప్ గేర్లోకి వెళ్ళిన తర్వాత మీరు అనుకున్నది చేయండి. స్టార్టింగ్ నుంచి హెవీగా స్ట్రెయిన్ అవ్వకండి, అయిపోయి మీరు మెల్లిమెల్లిగా కాన్ఫిడెన్స్ పోగొట్టుకొని మళ్ళీ ఫీల్డ్ ఇడిచిపెట్టేసి వెళ్ళిపోవడం ఇటువంటివి చేయొద్దు. ఇటువంటి అవేర్నెస్ వీడియోస్ ఇంకా కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇన్స్టాగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, దాంట్లో లేటెస్ట్ అప్డేట్స్ నేను పోస్ట్ చేస్తూ ఉంటున్నాను. సో మీకు ఇన్స్టాగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, జాయిన్ అవ్వండి. Thank you, thank you very much, thank you all.